సో ఫ్రెండ్స్, ఈ పొట్టేళ్ళు అయితే మనం బ్రీడర్ కిందకి కొని ఉన్నాం. మన సబ్స్క్రైబర్ సార్ మనల్ని కలవలేదు, మనం చూడలేదు వీటిని. ఆయన ముప్పై గొర్రెలు కొన్నాం, రెండు పళ్ళై నాలుగు పళ్ళై ఉండేవి. పల్లెల్లో వెళ్ళేసి ఒక ముప్పై గొర్రెలు కొన్నాం, పది పిల్లలు వచ్చాయి వాటికి. వాటి మీదకి బ్రీడర్ ఇది. సో ఇక్కడ మొత్తం ఒక నాలుగు బ్రీడర్స్ చూపించాను, దాంట్లో ఇది నచ్చింది ఆయనకి. ఆ ఇది వచ్చేసి పళ్ళు వేయలేదు, పళ్ళు వేయలేదు పిల్ల, ఇది పాల పళ్ళ మీద ఉంది. సో సైజ్ చూడొచ్చు మీరు. సో ఆయనకు ఉండే గొర్రెలకు రెండు పళ్ళై నాలుగు పళ్ళయే ఉన్నాయి కాబట్టి ఆ సైజులు కూడా అలాగే ఉన్నాయి. దాని వీడియో మళ్ళీ నేను చూపిస్తాను. సో ఇది వచ్చేసి కరీంనగర్ వెళ్తుందండి. ఇది కరీంనగర్ దగ్గర ఏదో పల్లె, అది డ్రైవర్ కి తెలుసు, లొకేషన్ అంతా ఆయనకు పంపించున్నాను కాబట్టి సో ఆయన చెప్తారు. రెండు పళ్ళ మీద ఉండేది. దీని ధర కూడా చెప్తాను ఒకసారి, ఎందుకంటే ఆ గొర్రెలు తగ్గట్టుగా పొట్టేలు కావాలా. అక్కడ మనం ఎంచుకున్న మొత్తం రెండు పళ్ళ నాలుగు పళ్ళ గొర్రెలు ఎంచుకున్నాం. మధ్యాహ్నం రెండున్నరకు పోతే ఎనిమిదిన్నర దాకా బేరం జరిగింది. అంటే అది ఇవ్వమంటే ఆయన ఇవ్వటంలా ఆయన ధర తగ్గటం లేదు. ఆ రకంగా ఇప్పుడు దీనికైతే చాలా ఈజీగా అయిపోయింది. ఎందుకంటే లాస్ట్ వీక్ కూడా అడిగాను నేను అన్నకాడ, అది నలభై ఐదు వేలు చెప్పారు. నలభై ఐదు వేలు చెప్పి నలభై రెండు వేలు కాడ ఆయన ఆగిపోయారు. ఇది ఈ రోజు ఏంటంటే ఇది కనిపిస్తుందా?
ఇది ఇది
ఇది ఇప్పుడు ఈ రోజు ఏంటంటే ఇది వచ్చేసి నలభై ఏడు వేలు చెప్పారు ఇది. సో మనం కొనింది వచ్చేసి నలభై వేలకు కొన్నామండి, ఫార్టీ థౌసండ్ మీద కొన్నాం. దీంట్లో ఇది అంతా ఓకే నాకు.
ఏ అది కాదు, అది కాదు. ఓకే.
ఈ పొట్టేలు నాకు ఓకే. దీంట్లో నాకు కనిపించే ఒక్క మైనస్ ఏంటంటే ఈ ముఖం బ్రీడర్ అనేటప్పటికి ఫుల్ బ్లాక్ ఉండాలి. ఇంకా లాస్ట్ వీక్ నేను చూసింది ఈ షేడ్ మొత్తం బాగా కలిసిపోయేసి ఇదంతా ఫుల్ బ్లాక్ లో ఉండింది. సో అదిగో అటు పక్క ఉంది చూడండి, ఆల్మోస్ట్ అలా ఉండింది అనమాట. లాస్ట్ వీక్ చూసిన పొట్టేలు ఆల్మోస్ట్ అలా ఉండింది, ఇంకా బాగుండింది. నలభై ఐదు వేలు చెప్పారు అప్పుడు, అది ముప్పై ఎనిమిది వేలు దాకా మనం పెట్టాం. ఈ రోజు దీంట్లో ఈ ఒక్కటి వైట్ ఉందనేసి ఒక్క ఇదే తక్కువ, ఏదైనా మనసులో తక్కువ ఉందంటే అది ఒక్కటే. సో ఈ జాడు చూడొచ్చు మీరు ఇలాగా, ఒకసారి ఇటు చూపించండి. ఇటు జాడు ఉందంటే అది ఇంకా ఎదుగుతా వస్తది, హైట్ కూడా వస్తది. కానీ జాడు ఉండేటప్పుడు వెయిట్ ఇంకా పెరుగుతా ఉంటది. సో వెనకాల నుంచి బ్లాక్ షేడ్స్ అనేటివి జోళ్ళు, ఈ జోళ్ళు అంటారు, జుడిపి అంటారు కదా, ఈ జోళ్ళు అంటారు అనమాట. సో ఈ జోళ్ళు మొత్తం ఫుల్ బ్లాక్ చివరి దాకా. సో ఇక్కడ రాలేదు, కాకపోతే ఇక్కడ కనిపిస్తుంది కొద్దిగా, ఈ మధ్యలోకి రాకూడదు అనమాట, సైడ్ లో కనిపిస్తుంది. సో ఇటు పక్క నుంచి చూస్తే ఫుల్ సాటిస్ఫాక్షన్. విత్తనాలు చిన్న సైజులో ఉన్నాయి, అది కూడా ఉండాలా అంటే మరీ పెద్దది కిందకి లాగిపోయి ఉంటాయి, అలా కూడా ఉండకూడదు. సో చిన్న సైజులో ఉన్నాయి, అది కూడా ఫుల్ బ్లాక్ లో ఉంటే ఇంకా పర్ఫెక్ట్. గత ఒక్కసారి పైకి చెప్పండి, గత ఆరు సంవత్సరాల్లో నేను రెండు పొట్టేళ్లు చూశాను అలాంటివి. అంటే బ్రీడర్ ఇది హండ్రెడ్ పర్సెంట్ అన్నట్టుగా రెండు పొట్టేలు చూసాను ఆరు సంవత్సరాల్లో.
ఒకటి యాభై రెండు వేలకు అమ్ముడుపోయింది అలాంటి బ్రీడర్. ఇంకొకటి వచ్చేసి నలభై ఆరుకు ఎంతకు అమ్ముడుపోయింది అది. ఆ రెండు నేను చూసినట్టువి. గత ఆరు సంవత్సరాల్లో బ్రీడర్స్ నేను పంపించడం అంటే సబ్స్క్రైబర్స్ లేకుండా కొనేవాళ్ళు లేకుండా నేను పంపించడం ఇది మూడో పొట్టేళ్ళు. ఇది రెండు వచ్చేసి మన నల్గొండలో ముక్తియార్ భాయ్ అనేసి ఆయన ఉన్నారు. ఆయన మన మంచి సబ్స్క్రైబర్, ఆయనకి ఇప్పించాను అనమాట. రెండు ముప్పై ఎనిమిది ముప్పై రెండు వేలతోటి ఒకటి ఇప్పించాను. ఆ ఎనిమిది నెలల పిల్ల, పళ్ళు వేయలేదు, యాభై కేజీల దాకా ఉంది అది. అది ఒకటి ఇప్పించా. తర్వాత ఆయనకే ఇంకో పొట్టేళ్ళు కూడా వేసాను. ఆ రెండు పొట్టేళ్ల తర్వాత మళ్ళా ఇది మూడో పొట్టేళ్ళు అనమాట. మనిషి ఇక్కడికి రాకుండా బ్రీడర్స్ సెలెక్షన్ చేయడం ఇది రెండోసారి అనమాట. దీని గురించి దీని జోలికి పోను నేను, ఎందుకంటే బ్రీడర్ అవతల వాళ్ళకి నచ్చాలా, అప్పుడే అది సాటిస్ఫాక్షన్ గా ఉంటది. ఒకసారి దూరం నుంచి చూసుకొని వచ్చేద్దాం నేను.
రామక్క రాములమ్మ రామక్క రాములమ్మ.
సో దీనికి సంబంధించిన పూర్తి వీడియో ఈ రోజు అంటే శుక్రవారం, శనివారం కానీ ఆదివారం కానీ అది ఎడిట్ చేస్తాను. ముప్పై గొర్రెలు ఎలాంటి సెలెక్షన్ చేసాం, వాటి పిల్లలు ఎంత వచ్చాయి, వాటి గొర్రెలు ఎలా ఉన్నాయి, బ్రీడర్ దాని బండి బాడుగా, అమౌంట్ ఎట్ట పంపించారు, అవి మొత్తం నేను మీకు శనివారం కానీ ఆదివారం కానీ పూర్తి వీడియో చూపిస్తాను.